గుంటూరు సిటీలో Double bedroom ఇల్లు కట్టుకోవడానికి సరిపడే కొలతలు కలిగిన స్థలం అమ్మకానికి రావడం జరిగిందండి. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, SB associate and RBproperties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ గుంటూరులో కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్ మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నారు. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతగానో ప్రోత్సాహాన్ని అయితే ఇస్తుందండి. అట్లాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీకు కావాల్సిన ప్లేస్ గురించి కూడా కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి రాజీవ్ గాంధీ నగర్ 10th line Guntur, new గుంటూరులో వచ్చిన స్థలం అండి. ఈస్ట్ ఫేస్ స్థలం అన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి 110 గజాలు అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేస్లో అయితే ఉంటుంది. మెజర్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే 24 వెడల్పు, 41.5 లోతు అయితే వస్తుందండి. మనకి సైట్ ముందు రోడ్డు 15 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఈ ప్రాపర్టీ మనకైతే అర్జెంట్ సేల్కి రావడం అయితే జరిగింది. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం వచ్చేసేసరికి 28,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నెగోషియబుల్ అయితే ఉందండి. ప్రాపర్టీ అర్జెంట్ సేల్, ఓనర్తో కూర్చొని మనం డిస్కషన్ అయితే చేసుకోవచ్చు రేట్ గురించి అయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ ప్రాపర్టీ గురించి ఎంక్వైరీ కనుక చేయాలనుకున్నా అండ్ విజిటింగ్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమర్స్ ఈ ప్రాపర్టీ విజిటింగ్ చేపిస్తారు. Thank you for watching.